కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన ఈ పది సంవత్సరాల కాంచి సామాన్య ప్రజలు కూడా చాలా హర్షిస్తున్నారు. అంటే ఈ దేశము బాగుపడాలంటే మామూలు సామాన్య లాస్ట్ పేదవాళ్ళకు కూడా ఫలితాలు అందుతున్నాయన్న ఒక ఆలోచనలో ఉన్నారు. మరొక పది సంవత్సరాలు బీజేపీకి అధికారం ఇస్తే బాగా చేస్తారన్న నమ్మకం మాలాంటి మామూలు మధ్యతరగతి ప్రజలకు ఉన్నది. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినాక కుంభకోణాలు కానీ, బాంబు బ్లాస్టింగ్లు కానీ, మతద్వేషాలు కానీ ఇలాంటి ఏమీ జరగలేదు. ఇంతకన్నా ఇంకా భారతదేశంలో ప్రజలు శాంతిని కోరుకున్న స్థాపన కన్నా ఇంకా ఏముంటుందండి. తప్పకుండా మోడీ గారు వచ్చినాక పరిపాలనలో ఒక నిస్వార్థంగా పరిపాలించే మంత్రులు కానీ, ఎంపీలు కానీ, వివిధ శాఖల్లో పనిచేసే అధికారులకు కూడా ఒక నియంత్రణ ఉన్నది. వాళ్ళ దగ్గర ఒక క్రమశిక్షణగా వాళ్ళు పార్టీలకు ఖతీతంగా మామూలు అన్ని పార్టీల వాళ్ళం అనుకుంటున్నాం. ఈసారి మళ్ళీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం రావాలని సామాన్య ప్రజలు ఏ ఇంటికి పోయి చిన్న పిల్లలు ఓటు హక్కు రాని వాళ్ళు కనుగొడితే వృద్ధుల దాకా కోరుకుంటున్నారు. తెలంగాణలో మేము ఇప్పుడు ఈ ఇక్కడ బీజేపీ వస్తుంది అనుకున్నారు చాలామంది, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేకపోయింది. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేస్తుంది, హామీలు అయితే ఇచ్చింది కానీ మరి ఏం చేస్తుందో కొంచెం వేచి చూస్తే వాళ్ళ యొక్క పరిపాలనా తీరు కూడా ప్రజలకు అర్థమవుతుంది. ఒక ఐదు సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్న ఆలోచనలు ఉండే, క్రమేణా ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ వ్యవసాయ కూలీలకు ఈ పని లేని వాళ్లకు పని కల్పించి వాళ్ళకు డబ్బు ఇస్తానని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నరేంద్ర మోడీ గారు పంపుతానన్నది పేద ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది, పేద ప్రజలకు అందరికీ అర్థమైపోయింది, ముసలులకు కూడా అర్థమైపోయింది. వాళ్ళ బాత్రూమ్ లెట్రూమ్స్ ఇవి ఎట్లా వచ్చినాయంటే నరేంద్ర మోడీ పంపిస్తున్నాడు బిడ్డ, మాకు సెంట్రల్ ప్రభుత్వం ఇస్తుంది అని వాళ్ళు చెప్తున్నారు. చాలా సంతోషిస్తున్నాము. వా నరేంద్ర మోడీ గారు రైతు పక్షపాతి. ఆయన ఉన్న రైతుకైనా లేని రైతుకైనా అందరికీ సమానంగా, ఒక ఉదాహరణ చెప్తే ఒక రెండు వేల రూపాయలు వాళ్ళకు ఒక విడతలు ఇస్తానంటే భూస్వాములకు అదే రెండు వేలు, ఒక గుంట రెండు గుంటల రైతుకు కూడా అదే రెండు వేలు వర్తించే పరిస్థితి ఉన్నది. అంటే పేద ప్రజలను అందరినీ సమానంగా చూసే ఆలోచన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ఉన్నది. చాలా బాగా ఉన్నది. మళ్ళా కూడా ఈ దేశం సౌభాగ్యంగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, జనతా భారతీయ జనతా పార్టీ ఈ పరిపాలన కావాలని మేము గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా కోరుకుంటున్నాం.